హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన పుదీనాకు టమాటో పచ్చడి అయితే చేసి చూపించబోతున్నానండి. ప్రాసెస్ అనేది చాలా సింపుల్. పుదీనాకు పచ్చడి ఇష్టం లేని వాళ్ళు కూడా దీన్ని ఈజీగా తినేస్తారండి. ముందుగా పుదీనాకుని శుభ్రంగా కడిగి ఒక బాండీలో వేసుకుందాం. అందులోనే కొన్ని టమాటోస్, కొన్ని పచ్చిమిరకాయలు ముక్కలుగా కోసి వేసుకుందాం. అందులోనే కొంచెం చింతపండు, ఆయిల్ వేసి ఒక మూత పెట్టి బాగా మగ్గనిచ్చి బాగా ఉడకనిద్దాం. ఉడికితే మొత్తము అందులో ఉన్న టమాటోలో ఉన్న వాటర్కి మన పుదీనాకు అనేది చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇలా ఉడికిపోయిన టమాటోని పుదీనాకుని కొంచెం సేపు చల్లార్చిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని, అందులో కొంచెం జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం ఫైన్ పేస్ట్గా అయితే వేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా వేసుకోకూడదు. టమాటాలు కచ్చాబచ్చాగా తగులుతూ ఉంటేనే పచ్చడి అనేది తినటానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పల్స్ మోడ్లో పెట్టుకొని వేసుకుంటే అలా వస్తుంది పచ్చడి. ఇప్పుడు మనం ఉడకపెట్టిన బాండీలోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్లో కొన్ని తిరగమాత గింజలు వేసుకొని, తిరగమాత గింజలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొన్ని కచ్చాబచ్చాగా దంచిన చిన్నులపాయలను అయితే వేసుకుందాము. చిన్నులపాయలు వేసుకోవడం వల్ల పచ్చడికి ఫ్లేవర్ అనేది చాలా బాగా తగులుతుందండి. ఇంకా చిన్నులపాయలు వేగిన తర్వాత 2-3 ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత మన పోపు అనేది రెడీ అయిపోతుంది. ఇందులో మనము మిక్సీ పట్టుకున్న పుదీనాకు పచ్చడి వేసుకొని ఒక 2 మినిట్స్ నుంచి దించేసుకుంటే ఎంతో రుచికరమైన పుదీనాకు టమాటో పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ప్రాసెస్ చాలా సింపుల్ అనమాట. పుదీనాకుని ఇంకా కూడా చాలా రకాలుగా చేయొచ్చు. ఈసారి చేసి చూపిస్తాను. Thanks for watching.